Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మా నాన్ వెజ్ ప్లేట్తో ఇలాగ వచ్చేసాను. ఈరోజు సండే కదండి. సండే అంటేనే నాన్ వెజ్ ఉండే ఉండే తీరాలి. సండే స్పెషల్ అంటేనే నాన్ వెజ్ స్పెషల్ ఉన్నట్టు మాకు. అయితే నేను ఈరోజు మటన్ కర్రీ ఇలా చేశానండి. ఉదయాన్నే సండే చర్చికి వెళ్ళాలి కదా, అందుకని ఇలాగ నేను ప్రిపరేషన్ చేసేసుకొని మార్నింగే లేచి నేను ఫస్ట్ మొదటగా కర్రీ పెట్టేసుకుంటాను. వచ్చాక చర్చి నుంచి వచ్చాక రైస్ చేసుకుంటానండి, ఎందుకంటే వేడివేడిగా తినేసేయచ్చు అని. అందుకని ఇలాగా మటన్ కర్రీ చేశానండి. అయితే మీకు ఫుల్ వీడియో కావాలి అని అంటే మన ఛానల్ని విజిట్ చేయండి. మటన్ కర్రీ నేను ఎలా చేశానో మీకు అర్థమైపోతుంది. హ్యాపీగా చూసేసుకొని మీరు మీ ఇంటిల్లో పాది టేస్ట్ చేసేసేయండి. చాలా బాగుంటుందండి. తొందరగా ఈజీగా తక్కువ మసాలాతో నేను చేసుకున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒకసారి నా వీడియోలన్నింటినీ చూసేసేయండి వన్ బై వన్. మీకు ఏది కావాలో, ఏ వంట కావాలో టేస్ట్ చేసి చెప్పేసేయండి. కొన్ని ఈ క్రిస్మస్ ఉండడంతో ఏది పెట్టలేకపోతున్నానండి. వీడియోలన్నీ క్లియర్గా నీట్గా పెట్టేస్తాను రాబోతున్న వీడియోలో. మరి కొత్త వెరైటీస్ ఏమీ చూయించలేకపోయాను. అయితే రాబోతున్న వీడియోల్లో కొత్త వెరైటీస్ కానీ నేను చేసి చేయిస్తాను ఫ్రెండ్స్. అయితే ఏమనుకోకండి నా సబ్స్క్రైబర్స్ అందరూ. మరి మీరు ట్రై చేస్తారా? నా స్టైల్లో తక్కువ మసాలాతో ఎలా చేశానో చూసేసేయండి, సపోర్ట్ చేయండి.